Hi friends, welcome back to our channel. అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారా? మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి. సో పండగ అనగానే మనకి రంగురంగు ముగ్గులు, అలాగే పిల్లలకి భోగి పళ్ళు, బొమ్మల కొలువులు, సో ఇవాళ ఇలాంటివన్నీ కల జరుపుకుంటూ ఉంటాం కదా. సో అలాగే మా అక్క వాళ్ళ పాపతో కూడా బొమ్మల కొలువు అనేది పెట్టించారు. సో బొమ్మలన్నీ కూడా ఇలా నీట్గా డెకరేట్ చేసి పిల్లలకి భోగి పళ్ళు పోసి అలాగే సందిగబ్బులు కూడా పెట్టిస్తారండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ పండగకి అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నా సరే, మన బిజీ లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా సరే మనం సో ఈ పండగ అనేది మనం పుట్టింటికి వెళ్ళి మన అక్క చెల్లెళ్ళతో, అన్నదమ్ములతో సో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదా. సో మీరు కూడా అలా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీలో ఎంతమందికి ఇలా బొమ్మల కొలువు పెట్టుకుని ఇలా భోగిపళ్ళు పోసుకునే అలవాటు అనేది ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి. అలాగే చిన్నప్పుడు భోగిపళ్ళు అనగానే మనకి చిన్ననాటి రోజులు గుర్తొస్తాయి కదా. సో చిన్నప్పుడైతే ఆ భోగి పళ్ళలో పోసే పైసల కోసం అయితే కొట్టుకునే వాళ్ళం. వాళ్ళ తల మీద పొయ్యిగానే కింద పడుతూనే మనం వాటి కోసం క్యాచ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం అనమాట. సో అవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు నిజంగా మర్చిపోలేమండి. సో స్వీట్ మెమరీస్ అనమాట. అలాగే ఈ ఫెస్టివల్ కోసం నేను ఒక సెట్ అయితే తీసుకున్నానండి. అది వచ్చేసి నేను ట్రెండీ కలెక్షన్ నుంచి తీసుకున్నాను. ఈ సెట్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా. సో మీకు కూడా ఏదైనా ఎలాంటి ఐటమ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ లింక్ అనేది నేను వాట్సాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఎటువంటి ఐటమ్స్ కావాలన్నా సరే వాళ్ళు ఫాస్ట్ డెలివరీ అనేది ఇస్తారు. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా విజిట్ చేయండి. సో వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా ఉంటాయి, డ్రెస్సెస్ అలాగే ఈ జ్యువెలరీ కూడా ఉంటుంది అనమాట. మీకు ఏది కావాలంటే అది మీరు సో ఆర్డర్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. నేను ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా నేను సెట్స్ అనేవి తీసుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో పండగ అనగానే మనకి ఇంట్లో అన్ని రకాల పిండి వంటలు చేసుకోవడము, అలాగే సంక్రాంతి పండగకి బాగా ఎక్కువగా కోడి పందాలు అనేది బాగా వేస్తూ ఉంటారండి. సో కోడి పందాలకు బాగా వెళ్ళటం, పందాలు వేయటం, సో ఫ్రెండ్స్ని కలవటం, చుట్టాలను కలవటం, సో అన్ని రకాల రిలేషన్షిప్స్ మనకి ఇలాంటి ఫెస్టివల్స్ టైంలోనే మనకి కలుస్తూ ఉంటాయి. సో తప్పకుండా మీరు ప్రతి ఫెస్టివల్కి అందరూ కూడా వీలైనంత వరకు పుట్టింటికి వెళ్ళడానికి, అలాగే మన రిలేషన్షిప్స్ మన పిల్లలకి తెలియ తెలియజేసేలా చేయండి. సో అప్పుడే మనకి రిలేషన్షిప్స్ అనేవి పిల్లలకి ఇప్పుడు పిల్లలకి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా భోగి పళ్ళల్లో పైసలు పోస్తారు కదండి. సో పైసలు పోసినప్పుడైతే మన చిన్నప్పుడు కాయిన్స్ అంటే ఏంటి, పది పైసలు ఇరవై పైసలు ఇవే కదా. సో ఆ పది పైసలు ఇరవై పైసలే ఉండేవి. ఎంత వెతికినా వన్ రూపీ కాయిన్ కూడా దొరికేది కాదనమాట. సో మన చిన్నప్పుడు ఆ పది పైసలు ఇరవై పైసలు అంటేనే మనకి చాలా బిస్కెట్స్, చాలా చాక్లెట్స్ వచ్చేవి. ఆశా చాక్లెట్లు, లేదంటే నార్మల్ పావలా బిస్కెట్స్, వామ్ బిస్కెట్లు ఇట్లాంటివి. సో ఇప్పుడు పిల్లలకైతే అవి ఏం తెలియదు. ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.